లార్డ్, ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనాన్ని చూసుకుందాం. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నాకు శత్రువులు ఉన్నారని అని భయపడే వారికి, ఏమండి, నాకు కష్టాలు ఉన్నాయండి, కొంతమంది ఆ కష్టాలను సృష్టించి ఆ ఇబ్బందులను సృష్టించి నన్ను బాధ పెడుతున్నారండి, నాకు ఎవరో ధమ్కిస్తున్నారండి, జీవితంలో కొన్ని విషయాల్లో నేను ఇబ్బంది పడుతున్నాను అన్న వారికి శ్రేష్టమైన వాగ్దానం ఏంటంటే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవుని బిడ్డలకు తరచుగా కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలను చూసి మనం కృంగిపోని అవసరం లేదు, శత్రువులను చూసి బాధపడని అవసరం లేదు. నీకు విరోధంగా కొన్ని ఆయుధాలు రూపింపబడ్డాయేమో, నీకు హాని చేస్తాను, నిన్ను ఇబ్బంది పెడతాను, ఈ అప్పులో నువ్వు మునిగిపోతావు, ఈ రోగం స్వస్థత నీకు రాదు, కొన్ని మంది నీకు శత్రువులు ఉన్నారేమో, నీకు హాని చేస్తానని చెప్తా ఉన్నారేమో, నీ స్థలాన్ని కబ్జా చేస్తా ఉన్నారేమో, నీకు కొన్ని రకమైన ఇబ్బందులు కుటుంబంలో ఉన్నాయేమో, ఆ సమస్యలన్నీ కూడా నీకు విరోధంగా ఉన్నాయేమో, కొంతమంది ధమ్కి ఇచ్చినారేమో, చెడ్డ మాటలు మాట్లాడినారేమో. అయితే నీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే నువ్వు యేసుక్రీస్తునందు విశ్వాసంలో బలంగా నిలబడగలిగితే నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. అదొకవేళ వర్ధిల్లుతున్నట్లుగా నీకు కనబడుతున్నా సరే, సైతాను కొన్ని తంత్రాల ద్వారా నిన్ను ఇబ్బంది పెడుతున్నా సరే, అంతిమంగా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. నీకు విరోధంగా ఉన్న ఆ ఆయుధాలన్నింటిని కూడా ఆయన తుంచి పడేస్తాడు, తీసేస్తాడు, వర్ధిల్లనివ్వకుండా వాటిని నాశనం చేస్తాడు. నీకు విరోధంగా ఎవరు కూడా నిలబడలేరు. హల్లెలూయా. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా తోడై ఉంటాను యెహోషువ, నీవు భయపడకు, నువ్వు ఈ వాక్యాన్ని ధ్యానించు, నీవు ముందుకు వెళ్ళు, నాయకునిగా బలం తెచ్చుకో, నువ్వు కృంగిపోకు, దిగులు పడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఈ రాజ్యాలన్నింటినీ నువ్వు జయిస్తావు, ఈ పరిస్థితులన్నింటినీ నువ్వు జయిస్తావు, ఈ ప్రజల ఎదుట నిన్ను నేను హెచ్చిస్తాను అని దేవుడు యెహోషువతో మాట్లాడలేదా? అదే దేవుడు మనతో ఉన్నాడు. దావీదు 40 సంవత్సరాలు యుద్ధాలు చేసిన ఏ యుద్ధంలో కూడా ఓడిపోలేదు. ఎందుకంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అతనికి విరోధంగా వచ్చిన ఏ శత్రువులు కూడా వర్ధిల్లలేదు, ఓడిపోయినారు. మహామహా రాజులే ఓడిపోయినారు. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దావీదుకు దేవుడు విజయం అనుగ్రహించినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు కూడా దేవుడు విజయాన్ని ఇస్తాడు. నీ శత్రువులను ఆయన పడిపోయే విధంగా చేస్తాడు. వారిని ఓడించి నీకు జయాన్ని ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి.
వారికి విరోధంగా ఏ అప్పులు ఉన్నాయో, ఏ రోగాలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఫ్యామిలీలో గొడవలు ఉన్నాయో, ఆ ఆయుధాలన్నింటినీ వ్యర్థం చేయండి. నీ బిడ్డలకు నీవు క్షేమాన్ని అనుగ్రహించండి, ఆశీర్వాదాన్ని ఇవ్వండి, దీవెనివ్వండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. వారున్న శ్రమలో నుంచి బయటికి లేవనెట్టమని, విజయాన్ని అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number 8801822777. God bless you.